హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీతో లేటెస్ట్ Kurtis కలెక్షన్ అయితే షేర్ చేస్తానండి. ప్రజెంట్ మనకి షిఫాన్ అండ్ జార్జెట్ మీద sequence work అలాగే ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చిన Kurtis అయితే బాగా ట్రెండింగ్లో ఉన్నాయి కదా. సో అందుకోసమే నేను మీకు ఈ వీడియో అలాంటి Kurtis కలెక్షన్ అయితే షేర్ చేద్దాం అనుకుంటున్నాను. సో ఈ షిఫాన్ జార్జెట్ కుర్తీస్కి ఏంటంటే మనకి లైనింగ్ కూడా వస్తుందండి, కాబట్టి మనకి వేర్ చేసుకోవడానికి కూడా బాగుంటుంది. డైలీ వేర్కి కాకుండా ఇవి మనము హ్యాపీగా ఫంక్షన్ వేర్కి, ఏదైనా అకేషనల్ వేర్కి యూజ్ చేసుకోవచ్చు కదా. సో రయాన్ చూసి చూసి బోర్ అయిపోయి ఉంటారు, అందుకే నేను మీకు ఈ కలెక్షన్ అయితే చూపిస్తున్నానండి. ఇది జస్ట్ నేను శాంపిల్స్ చూపిస్తున్నాను అంతే, మీకు ఒక ఐడియా వస్తుంది కదా ఎలాంటి డిజైన్స్ వస్తాయి అని చెప్పి. సేల్ పర్పస్కి అయితే కాదండి, జస్ట్ చూపిస్తున్నాను మీకు. సో దీంట్లో చాలా డిజైన్సే ఉన్నాయి. ఎక్కువగా మనకి ఏంటంటే డార్క్ కలర్స్ ఉన్నాయి, అలాగే లైట్ కలర్స్లో వచ్చేసరికి ఎక్కువగా ఎల్లో అయితే కనిపిస్తూ ఉందండి, ఎల్లో అండ్ క్రీమ్. సో ఇది కూడా చూడండి, క్రీమ్ మీద మనకి బ్యూటిఫుల్ పింక్ కలర్ ఎంబ్రాయిడరీ వచ్చింది, చాలా బాగా కనిపిస్తుంది. అండ్ ఇది వచ్చేసరికి green colour, so mehndi green అనే చెప్పాలి. సో ప్రతి దానికి కూడా విత్ లైనింగ్ రావడం వల్ల చాలా బాగా అనిపిస్తున్నాయి. అండ్ వీటికి మనం ఏదన్నా ఒక సింపుల్ లెగ్గిన్ పెయిరప్ చేసేస్తే చాలా మంచి లుక్ అయితే వస్తుందండి. మీరు కావాలి అనుకుంటే దుపట్టా వేర్ చేయొచ్చు, లేదు అనుకుంటే అలాగే వేసుకున్నా కూడా మనకి గ్రాండ్ లుక్ అయితే వచ్చేస్తుంది. అండ్ ఇవి ప్రైజెస్ మనకి బిలో 500లోనే వచ్చేస్తాయండి, లైక్ 300 నుంచి స్టార్ట్ అవుతాయి ఇవి. సో బిలో 500లోనే వచ్చేస్తాయి. మనము సెట్ డ్రెస్ ఒక 1000 రూపీస్ పెట్టి కొనడం కంటే నాకు తెలిసి Kurtis తీసుకోవడం బెస్ట్ అండి. మన దగ్గర ఎలాగో లెగ్గిన్స్ ఉంటాయి కాబట్టి వాటిని మనము పెయిరప్ చేసుకోవచ్చు కదా. సో అందుకే నేను మీకు ఈ కలెక్షన్ చూపిస్తున్నాను. అండ్ బాందిని కూడా బాగానే ట్రెండింగ్లో ఉందండి ప్రెజెంట్. సో అందుకే నేను మీకు బాందిని కలెక్షన్ కూడా కొన్ని యాడ్ చేయించాను.